గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi, welcome to Manam T V. నేను మీ కట్ట కార్తీక్. కరీంనగర్ ఎలక్షన్స్లో ఎవరిది పై చెయ్యి, ఎవరు గెలవబోతున్నారు కరీంనగర్ పార్లమెంట్ ఎలక్షన్స్లో? ఇప్పటికే బీజేపీ తరపున అక్కడ ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ మరోసారి పోటీ చేస్తున్నారు. అలానే బీఆర్ఎస్ నుంచి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీగా ఉండి రెండు వేల పంతొమ్మిదిలో బండి సంజయ్ చేతిలో ఓడిపోయినటువంటి బి వినోద్ కుమార్ మరోసారి తన అదృష్టాన్ని పరిశీలించుకోబోతున్నారు. కాంగ్రెస్ అయితే ఇప్పటివరకు తన అభ్యర్థిని ప్రకటించలేదు. మరి కరీంనగర్ పార్లమెంటు స్థానంలో గెలుపు ఎవరిది, ఈ విషయాన్ని మనం కీలకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కీలకమైన నియోజకవర్గం అని ఎందుకు చెప్తున్నానంటే బండి సంజయ్ బీజేపీ కీలక నేత అయినటువంటి బండి సంజయ్ ఇక్కడ పోటీ చేయటమే చాలా కీలక అంశంగా చెప్పుకోవాలి. బీజేపీ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేసే స్థానాల్లో కరీంనగర్ ఒకటి. మరి ఇక్కడ బండి సంజయ్ గెలవగలుగుతున్నారా లేదా, మరి ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేస్తే, ఒకసారి పాజిటివ్ టు నెగిటివ్స్ ఒక్కసారి చూస్తే, ఒకసారి వినోద్ కుమార్ దగ్గరికి వద్దాం. వినోద్ కుమార్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పటి టీఆర్ఎస్ ఇప్పటి బీఆర్ఎస్ ఎంపీగా కరీంనగర్ నుంచి ఉన్నారు. కానీ ఇతను ఇతనుకున్న ప్లస్ ఏంటంటే కేసీఆర్కి లాయరు, బీఆర్ఎస్లోనే ఉంటాడు, కాస్త నష్టాల్లో ఉంటాడు. రెండోది కింది స్థాయి నుంచి ఎదిగినటువంటి కార్యకర్త, వామపక్ష నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తి, నక్సల్బరీ మూవ్మెంట్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అది అతనుకున్న పాజిటివ్స్. నెగిటివ్స్ ఏంది అంటే జనంలో ఉండడు, జనంతో సంబంధం ఉండదు. అక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంపీగా ఉండి పార్లమెంట్లో ఒక్కటంటే ఒక్క కరీంనగర్ సమస్యను కూడా ప్రస్తావించలేదు. కరీంనగర్ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో లేడు, నాన్ లోకల్ ఫీలింగ్లో ఉన్నాడు. ఎప్పుడూ కేసీఆర్ ఫామ్ హౌస్కో లేదా కేసీఆర్తో ఉంటామో తప్ప ప్రజలతో లేని వ్యక్తి వినోద్ కుమార్. అది అతనుకున్న నెగిటివ్. అతను ఎంపీగా ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, ఎప్పుడూ పదవుల్లోనే ఉన్నాడు. మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత కూడా ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు తప్ప ప్రజల్లో లేడు, ప్రజల కోసం లేడు అనేటువంటిది వినోద్ కుమార్ మీద ఉన్నటువంటి ఇది. అదే బండి సంజయ్. బండి సంజయ్ గురించి ప్రత్యేకించి చెప్పుకోవసరం లేదు. ఆయన ఆర్ఎస్ఎస్ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తి, కింది స్థాయి నుంచి ఎదిగినటువంటి వ్యక్తి, అంచెలంచెలుగా బీజేపీలో సామాన్య కార్యకర్త స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి, బీజేపీ సిద్ధాంతాన్ని ఊపిరిగా తీసుకొని ఆ బీజేపీ కోసం తన ప్రాణాలైనా ఇవ్వడానికి వెనకాడినటువంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి బండి సంజయ్. బండి సంజయ్ ఓ కరీంనగర్ ఎంపీగా గెలిచిన తర్వాతే స్టేట్ వైడ్గా తెలుసు, అంతకుముందు కరీంనగర్ ప్రజలకు మాత్రమే తెలుసు. వాస్తవానికి ఇదే బండి సంజయ్ రెండు వేల పంతొమ్మిదిలో కూడా కరీంనగర్ పార్లమెంట్ స్థానం నుంచి వాస్తవానికి గెలిచినప్పటికీ కూడా అంతకుముందు జరిగినటువంటి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఎలక్షన్స్లో కరీంనగర్ అసెంబ్లీ స్థానం నుంచి గంగుల కమలాకర్ మీద పోటీ చేసి ఓడిపోయాడు. ఓడిపోయినా సరే జనంలోనే ఉన్నాడు.
ఆరు ఓడిపోయినా సరే జనంలో ఉంటమే బండి సంజయ్కి సింపతిని తీసుకొచ్చి పెట్టింది. ఆ రోజు కరీంనగర్ పార్లమెంటు స్థానం నుంచి ఆ కేసీఆర్ చాలా దృష్టి పెట్టి, వాస్తవానికి బీఆర్ఎస్ చాలా స్ట్రాంగ్ ప్లేస్ కరీంనగర్, ఒకప్పుడు కేసీఆర్ ఎంపీగా ఉన్న ప్లేస్ కరీంనగర్, అలాంటి చోట బండి సంజయ్ గెలవగలిగారు. ఒక్కసారి బండి సంజయ్ ఎంపీగా గెలిచిన తర్వాత కరీంనగర్ ప్రజలతో మమేకమై వారి యొక్క జీవనంలో వచ్చే రోజువారీ కష్ట నష్టాల్లో బండి సంజయ్ ఉంటూ వచ్చారు. సామాన్య కార్యకర్త పిలిచిన బండి సంజయ్ ఎప్పుడూ అందుబాటులో ఉంటారనే పేరు ఆయనకుంది. వాస్తవానికి ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఆ తర్వాత తెలిసినప్పటికీ కూడా ఆయన్ని పార్టీ ప్రెసిడెంట్ చేసినప్పుడు అందరూ అన్నది ఏంటంటే, ఆయన ఏంటి పార్టీ ప్రెసిడెంట్ ఏంటి, ఆయన కాస్త స్థాయి ఉందా, ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నడపగలడా అన్నారు. కానీ అలాంటి బండి సంజయ్ పార్టీకి ఎలాంటి ఉపయోగించుకొచ్చాడంటే, ఈ తెలంగాణలో బీజేపీ లేదు అన్న స్థాయి నుంచి బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం బీజేపీ అనే స్థాయికి బీజేపీని ఎదిగించాడు. దుబ్బాక బై ఎలక్షన్స్లో రఘునందన్ గెలిచాడన్న, హుజురాబాద్ బై ఎలక్షన్స్లో ఈటల రాజేందర్ గెలిచాడన్న, మునుగోడు బై ఎలక్షన్స్లో కోమటిరెడ్డి రాజగోపాల్ గెలిచినంత పనిచేశాడన్న, అదే కుటిలో ఓడిపోయాడు, త్రుటిలో మాత్రమే ఓడిపోయాడు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మొత్తం మునుగోడులో తిష్టవేసి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి కనుక గెలవకపోతే పార్టీ ఏ బతకదని చెప్పేసి ప్రయత్నం చేసి కమ్యూనిస్టుల ఓటుతో పొత్తు పెట్టుకొని ఆ రోజు కొద్దిలో గెలిచారు. ఆ రోజు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఓడిపోయారు బీజేపీ తరఫున. ఇంతగా బీజేపీ ఎదిగిందంటే కారణం బండి సంజయ్. బండి సంజయ్ ప్రజా సంగ్రామ యాత్ర ద్వారా ప్రజల్లోకి ఊపుని తీసుకొచ్చాడు, బీజేపీ కార్యకర్తలు ఒక నమ్మకాన్ని తీసుకొచ్చాడు. బీజేపీ జెండాని వాటి వాటికి తెలంగాణలో తీసుకెళ్ళినటువంటి వ్యక్తి బండి సంజయ్ అని చెప్పారు ఒక రకంగా చెప్పాలంటే. కానీ ఆ రోజు పార్టీ ప్రెసిడెంట్గా బండి సంజయ్ని రకరకాల కారణాలు తప్పించిన తర్వాత పార్టీ ఒక్కసారిగా తగ్గిపోయింది అనేటువంటిది చాలా రివ్యూలో వస్తున్నటువంటి విషయం. బీజేపీ అధిష్టానం కూడా ఇలా ఒప్పుకుంటున్న విషయం. అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎనిమిది స్థానాలు బీజేపీ గెలవగలిగితే ఎనిమిది స్థానాల్లో ఏడు స్థానాలు గెలిచింది ఆదిలాబాద్ నుంచి, నిజామాబాద్ నుంచి మాత్రమే. హైదరాబాద్ సిటీలో గెలిచింది ఒకే ఒక్క స్థానం. అదే బండి సంజయ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ ఆ జిహెచ్ఎంసీ స్థానాన్ని కొట్టినంత పనిచేసింది. వాస్తవానికి అంతకుముందు ఒకటో ఇద్దరు కార్పొరేటర్ ఉన్నటువంటి బీజేపీ ఒక్కసారిగా డబల్ డిజిట్కి మించి స్థానాలు తెచ్చుకోగలిగింది. బీఆర్ఎస్లో వణుకు పుట్టించింది అది బండి సంజయ్ నాయకత్వంలో బీజేపీ. తర్వాత ఈయన ప్రెసిడెంట్గా తప్పించిన తర్వాత అప్పుడు రేవంత్ రెడ్డి ఫోర్స్ పెరిగి కాంగ్రెస్ పికప్ అయింది, బీజేపీ తగ్గిపోయింది. ఇవాళ కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఏదేమైనా బండి సంజయ్ ఇంకొంతకాలం పార్టీ ప్రెసిడెంట్గా కొనసాగించు, ఎలక్షన్స్ వరకు కొనసాగించి ఉంటే బీజేపీకి మంచి రిజల్ట్ వచ్చి ఉండేది అటువంటిది బీజేపీ అధిష్టానం ఇప్పుడు నమ్ముతున్నటువంటి విషయం. ఆయనకి రాబోయే కాలంలో పార్టీ పగ్గాలు కేంద్ర మంత్రి ఇవ్వబోతున్నారనేటువంటిది మనకు వస్తున్నటువంటి సమాచారం. ఏది ఏమైనా కరీంనగర్ నుంచి ఈసారి మరోసారి బండి సంజయ్ గెలవబోతున్నారు అనేటువంటిది ప్రతి సర్వే కూడా చెప్తున్న వాస్తవం. వాస్తవానికి ప్రతి చోట కూడా మీకు చెప్తున్నా వినండి, మరి ప్రతి చోట కూడా కాంగ్రెస్కి ఇద్దరు నుంచి ముగ్గురు అభ్యర్థులు పోటీలో ఉన్నారు, నాకు టికెట్ కావాలి, నాకు టికెట్ కావాలని. ఇక్కడ కరీంనగర్ నుంచి మాత్రం బీజేపీకి క్యాండిడేటే లేని పరిస్థితి. వాస్తవానికి పోయినసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పొన్నం ప్రభాకర్ ఇక్కడ ఇక్కడ నుంచి పోటీ చేశారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా. ఇవాళ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఆయన ఎంపీగా పోటీ చేసే అవకాశం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ క్యాండిడేట్ దొరకని పరిస్థితి కరీంనగర్లో. ఎందుకంటే బండి సంజయ్ మీద పోటీ చేసి గెలవలేము, బండి సంజయ్ గెలుపు క్లియర్గా కనపడుతుంది కాబట్టి అక్కడ పోటీ చేసి వేస్తారనేటువంటి కారణం చేత అక్కడ పోటీ చేయడానికి కూడా వెనకాడుతున్న పరిస్థితి. కాబట్టి మనకి కళ్ళ కనపడుతున్న వాస్తవం, సర్వేలు కూడా చెప్తున్న వాస్తవం, ప్రజల నాడు తెలిసిన ఎవరైనా చెప్పేది ఏంటంటే అక్కడ బండి సంజయ్ గెలుపు సునాయాసమే. ఎందుకంటే ప్రజల్లో లేని, ప్రజలతో సంబంధం లేని, ప్రజా సమస్యలతో ఎప్పుడూ మమేకం కాలేనటువంటి వినోద్ కుమార్ ఆయన మళ్ళా కేసీఆర్ ఫామ్ హౌస్ పోయి ఏదైనా పరిస్థితి తెచ్చుకోవాల్సింది తప్ప ఆయన కరీంనగర్ ఎంపీ పదవికి గెలిపించే పరిస్థితి లేదటువంటిది కరీంనగర్ ప్రజలు చెప్తున్న వా వాస్తవం. అది ఈసారి బండి సంజయ్ సునాయాసంగా గెలవబోతున్నారు, భారీ మెజార్టీతో గెలవబోతున్నారు, గత గెలుపుకు మించిన గెలుపుని బండి సంజయ్ చూడబోతున్నారు అనేటువంటిది మనకు కనబడుతున్నటువంటి సర్వే చెప్తున్నటువంటి మాట.